స్థానంలో నగర భారతమే కాదు, గ్రామీణ భారతంలో కూడా గణనీయమైన మార్పులు తీసుకొచ్చింది. మౌలిక సదుపాయాల విషయంలో మనకు ఉజ్వల యోజన పథకం వచ్చిన తర్వాత ప్రతి గ్రామానికి గ్యాస్ ఏజెన్సీలు చేరుతూ వలస వెళ్లాల్సిన అవసరాన్ని గణనీయంగా తగ్గించేసింది. స్కిల్ ఇండియా మిషన్, ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన వంటి పథకాలు.
వ్యవస్థ కుప్పకూలిపోయింది. పాలనా వ్యవస్థ దిశానిర్దేశం లేకుండా ఉండేది. కానీ గత పదకొండేళ్లలో కనీస ప్రభుత్వం, గరిష్ట పాలన ద్వారా దేశ అభివృద్ధి వేగం, స్థాయి రెండూ మారాయి. మోడీ రైతులు, మహిళలు ఆర్థికంగా బలోపేతం చేయడమే లక్ష్యంగా పదకొండేళ్లుగా నరేంద్ర మోదీ సర్కార్ పనిచేస్తోంది. కేంద్ర ప్రభుత్వం రైతులకు, వ్యవసాయ, దాని అనుబంధ రంగాలకు అనేక పథకాలు అమలు చేస్తోంది. ఈ పథకాల్లో ప్రధానమైనవి కిసాన్ క్రెడిట్ కార్డ్, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి, ప్రధానమంత్రి కృషి సంచయి యోజన. ఇలా చెప్పుకుంటూ పోతే లిస్టు చాంతాడంతుంది. రైతు సంక్షేమమే ధ్యేయంగా కేంద్రంలోని మోదీ సర్కార్ పథకాలను తీసుకొస్తోంది. సబ్కా సాథ్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్.
చున్నాను. మహిళా జిల్లా కార్యదర్శి టేకుమట్ల రేణుకక్క గారిని వేదికను అలంకరించవలసిందిగా.
రాష్ట్ర డాక్టర్ వన్నాల వెంకటరమణ గారికి, ఈ ప్రధాన ఉపాధ్యక్షులు చెప్పాలన్నా కూడా ఏం చెప్పేయట్లేదు ఇక. అది చక్కటి ఈ దేశం మారిందనే మారిందా మారలేదా అది అనేది నేను మీరే నిర్ణయించాలి. రెండో పిల్లలు అడగండి, ఈరోజు దేశం ఎక్కడ ఉంది, భారతదేశం ఎట్లా ఉంది, మీ పిల్లలు చెప్తారు దేశం ఎంత అభివృద్ధి చెందినది. గతంలో మనం చదువుకున్నప్పుడు చాలా మంది.
D J Crazy Dilip.
ఉంటేనే మీకు డిజిటల్లా చాలా మటుకు అర్థమైంది. అదేవిధంగా కొన్ని ప్రాంతీయాలలో మన ప్రాంతంలో కూడా ఆయన డెవలప్ కూడా చాలా మటుకు చెప్పటం జరిగింది. సతీష్ గారు కూడా ఇంకోటి చెప్పిండు, మన భారతీయ జనతా పార్టీ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి కాదు, వ్యక్తులకు సంబంధించింది కాదు. నరేంద్ర మోడీ ఎక్కడో ఛాయ్ అమ్మేటోళ్ళు, ఆయన భారతదేశ ప్రధాని చేసిందంటే మన పార్టీ సిద్ధాంతం, మన పార్టీకి ఉన్న క్రమశిక్షణ.
అది ఎవరో, ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్కి వెళ్తే ఎవరైతారు, రాహుల్ గాంధీ అవుతారని కన్న కళ్ళు మూసుకొని చెప్పు చెప్పొచ్చు. కానీ భారతీయ జనతా పార్టీల ఎప్పుడు ఎవరకు నాయకత్వం వస్తుంది, ఎవరికి స్కిల్స్ ఉన్నాయి, దాన్ని బట్టే పార్టీల మనకు స్థానాలు ఉంటాయి తప్ప కుటుంబ వ్యవస్థ మీద నమ్మి రాజకీయాలలో భారతీయ జనతా పార్టీలో ఉండయి. వాళ్ళ పిల్లలే ఎంపీలు, వాళ్ళ పిల్లలే రేపు రాబోయే తరానికి నాయకులు అనేది మన భారతీయ జనతా పార్టీలో ఉండే. ఇది పార్టీ సిద్ధాంతాల మీద నడిచే పార్టీ. రెండవది, మనకు దేశంలో భారత నరేంద్ర మోడీ గారు చేసేది మనకు తెలిసింది, సంతోషం. ఇక్కడ కూడా మనకు రైల్వే స్టేషన్ ఇదివరకు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుందో తెలుసు, రోడ్లు ఎట్లున్నాయో మనకు తెలుసు, మనకిచ్చే బియ్యం తెలుసు. ఇవన్నీ కూడా భారతదేశ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మనకిచ్చేటి శ్మశాన వాటికలతో సహా. ఈ మళ్ళీ నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మనకి ఎన్ని మాటలు ఇచ్చారు?
Audio Jungle. Audio Jungle.